పార్టీ ఆఫీసుల పైన ఒకటి తెలుగుదేశం పార్టీ నేషనల్ ఆఫీస్ గన్నవరం పార్టీ తెలుగుదేశం పార్టీ టెక్కల్లో జనసేన కార్యాలయం ఆఫీసుల పైన దాడి చేసే సంస్కృతి ఎందుకు అధ్యక్ష తెలుగుదేశం పార్టీని పైన చేశారు గంజాయి పెరిగిపోయింది డ్రగ్స్ పెరిగిపోయినాయి అని నిరసన తెలియజేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా అని చెప్పి దాడి చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష దానిపైన రెండు రోజులు నేను నిరసన చేశాను ఢిల్లీకి కూడా రిపెంట్ చేశాను నిన్నటి వరకు కేసు పెట్టే పరిస్థితి లేకుండా ఇప్పుడిప్పుడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ అధ్యక్ష ఒకటి రెండు కాకుండా మీరు చూస్తే తోట చంద్రయ్య చాలా దారుణంగా ఇంటి ముందర నడి రోడ్డులు ఎంత పైశాచికంగా మాట్లాడంటే జై జగన్ అని చెప్పు వదిలిపెడతాం మా పార్టీలో చేరమంటే అప్పుడు కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు అని చెప్పి చాలా కర్కోశంగా మెడ మీద కత్తిపెట్టి పెట్టి నరికేశారు ఆయన కూడా ప్రాణత్యాగం చేశాడు కానీ రాజీ పడలేదు అలాంటి కార్యకర్తలు కూడా ఉన్నారంటే మనం గుర్తుపెట్టుకోవాలి రాజకీయంలో మనం అందరం ఈ విలువలు కాపాడుకోగలిగా ఉంటే అలాంటి కార్యకర్తలే కారణం కంచర్ల జాలయని టీడీపీ కార్యకర్తని పల్నాడులో దారుణంగా జేశారు కడప జిల్లా ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అవినీతి జరిగిందంటే ఆ సైట్ దగ్గరికి పోయి ఆయన ప్రెస్ కాన్ఫిట్ చెప్తే అతను దారుణంగా ఆనాటి ఎమ్మెల్యే దాడి చేపించి చంపించే పరిస్థితికి వచ్చారు ప్రకాశం జిల్లా సిద్ధవరంలో పి మునుస్వామి అదే మరిగా గుంటూరు టీడీపీ ఓనర్ షేక్ హుస్సేన్ పైన దాడి చేసి చంపారు ఇంకో పక్కన అధ్యక్ష యుద్దనపూడిలో కారుమంత్ చౌదరి పైన దాడి చేసి చంపేసే పరిస్థితికి వచ్చారు శ్రీనివాసల్ రెడ్డి వైసీపీ గుండలు కిడ్నాప్ చేసి చంపేశారు పల్నాడులో ఎమ్మెల్యే వెంకటలక్ష్మి పైన శేషగిరి పైన అక్కడ మాణికరావని వీళ్ళందరిపైన దాడులు చేసి మొన్న కూడా విపరీతంగా హింసించే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా ఈ సందర్భంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు మొన్న గంజాయి దాగి ఆ గంజాయి మత్తులో చంపాడని వాళ్ళ మాజీ ఎమ్మెల్యే ఒప్పుకుంటే దానిపైన ప్రతి ఈ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి లాండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పే పరిస్థితికి వచ్చాడు నేను అడుగుతున్న ఈ సంఘటన పైన ఒక్కరోజు సమీక్ష చేసిన దాఖలాలు ఉన్నాయని సమాధానం చెప్పమని అడుగుతున్నాను అంటే రాజకీయం ఎంత దుర్మార్గంగా చేస్తుంటే ఇది నేను రాజకీయాలకు భయపడే అధ్యక్ష నిన్న కూడా చెప్పాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క బాధ్యత తప్పకుండా మెయింటైన్ చేస్తాం తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఏ మాత్రం లెక్క పెట్టుకోమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నెక్స్ట్ అధ్యక్ష ఇక్కడొక్క సర్వే చూస్తే ఎన్ని కేసులు పెట్టారంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీ కార్యకలాపాలు నియంత్రించడానికి జీవో నెంబర్ వన్ జీఓ తీసుకొచ్చారు మనం ఎక్కడ పోయినా మీటింగ్లు పెట్టకూడదు ఆ జీవో వల్ల మీడియా కూడా వాళ్ళపై జీవో తీసుకొచ్చి వాళ్ళ నియంత్రణ చేశారు ఇంకొక పక్కన దిశ ఐదు వందల తొంభై ఒక్క కేసులు పెట్టారు అరెస్ట్ అయిన టీడీపీ నేతలు నూట అరవై రెండు పార్టీ శ్రేణులపై నమోదు చేసిన కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పార్టీ శ్రేణులు అరెస్ట్ రెండు వేల మూడు వందల డెబ్బై పార్టీ నేతలు కార్యకర్తలు नमो